తల్లే ఒల్లికుందే కోడెలాగల్లే యాపల్ల షేదు నమిలిందే రామ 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 రామాకు పోసుకుంటే నాణేల తల్లే అలకి పోసుకుంటే ముగ్గు సుక్కల్లే సత్తి ముఠల్లే సగబెట్టుకుందే తెల్లా తెల్లాని పాలధారల పల్లె తెల్లారుతుంటదిరా గుళ్ళోని గంటలు కాడట్ల మెడలోన జంటగా మోగుతూ ఉంటాయిరా నాగలి భుజన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా సల్లగాలి మోసుకొచ్చేరా సేను శలకలా ముచ్చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపలు కాల్వ కట్టలు సుమట